కూటమి పాలనలో జరుగుతున్న అభివృద్ధి,సంక్షేమాన్ని ప్రజలు స్వాగతిస్తున్నారని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. విశాఖ గాజువాక అరవై తొమ్మిదవ వార్డు పరిధి హరిజన జగ్గయ్యపాలెం గ్రామంలో సుమారు పది కోట్ల రూపాయలతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. స్థానికంగా నిర్మించిన కళ్యాణ మండపాన్ని కార్పొరేటర్ కాకి గోవింద్ రెడ్డి గ్రామస్తులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలు కోరుకున్న పాలనలో అభివృద్ధి శరవేగంగా జరుగుతోందన్నారు. గత ప్రభుత్వం కూల్చివేతలు, విధ్వంసాలకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చేదని, అభివృద్ధిని పక్కన పెట్టేసిందని ఆరోపించారు. ప్రభుత్వ నిధులతో నిర్మించే వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, హరిజన జగ్గయ్యపాలెం గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆరున్నర కోట్లతో వివిధ రకాల ప్రజలకు మౌలిక సదుపాయాలు, మూడున్నర కోట్లతో పది రకాల సామాజిక భవనాలు అన్ని సంఘాల వారికి నిర్మించడం జరిగింది, అన్ని ప్రాంతాల వారికి నిర్మించడం జరిగింది. ఈ రోజు గౌరవ శాసనసభ్యుల చేతుల మీదుగా ప్రజలకి భవనాలు అంకితం చేయడం జరిగింది. అలాగే ఈ అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేయడం జరిగింది. అభివృద్ధిలో అరవై తొమ్మిదో వార్డుతో పోటీ పడే విధంగా, అన్ని వార్డులతో పాటు పోటీ పడే విధంగా ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించడంలో ముందుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
సుమారు పది కోట్లకు సంబంధించి అరవై తొమ్మిదో వార్డులో శంకుస్థాపన కార్యక్రమం చేస్తున్నాం. ఏ వార్డులో అయినా సరే మూడు నుంచి నాలుగున్నర కోట్లే చేస్తాం. ఇక్కడ సోదరులు స్థానిక కార్పొరేటర్ గోవింద గోవింద రెడ్డి గారు మరి అధికారులందరినీ కన్విన్స్ చేసి సుమారు పది కోట్లతో చేయడం చాలా శుభాభినందనం. మరి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. నాయకులందరూ కూడా ఈ సోషల్ మీడియాలోనే సోషల్ పోస్టులో దృష్టి కాకుండా స్థానిక సమస్యల మీద దృష్టి పెట్టి ఆ అభివృద్ధిలో పోటీ పడాలి. అప్పుడే నిజమైనటువంటి సేవ చేసినట్టుగా, నిజమైనటువంటి అభివృద్ధి ఫలాలు ప్రజలకు అందినట్టుగా ఉంటుంది. అందుకే మేము తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా అధికారంకి వచ్చినా సరే అందరికీ తెలియజేసేది ఒకటే, మనం ఎప్పుడు కూడా అభివృద్ధిలో పోటీ పడాలి. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ఈరోజు ఎప్పుడు కూడా అభివృద్ధి చేయాలని ఒక జయంతిని వెళ్తుంది. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణం చేస్తాం. ఇక్కడ సుమారు పదకొండు ఎకరాలు చెరువు చెరువు గర్భంగా ఉంది. కానీ అందులో ఎప్పుడు ఒక రెండున్నర ఎకరాల్లో మాత్రమే నీరు ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఆ రెండున్నర ఎకరాలు ఎక్కడైతే నీరు నిల్చుంటుందో అక్కడ మన గ్రీనింగ్ కార్పొరేషన్ కింద అక్కడ వాకింగ్ ట్రాక్, ఆ పాండ్ డెవలప్ చేసి మిగతా ప్రాంతం అంతా ఆ ప్లే గ్రౌండ్ చేసేదానికి ఇప్పటికే దీన్ని ఖేలో ఇండియాకి ప్రపోజ్ చేసాం. ఖచ్చితంగా ఖేలో ఇండియా కింద ఇక్కడ మంచి గ్రౌండ్, ఆ వాకింగ్ ట్రాక్, ఆ పాండ్ డెవలప్ చేస్తాం.